Guntur నగరంలోని guntur వారి తోటగల ఆదిత్య హాస్పిటల్ సిబ్బంది ఠాగూర్ సినిమా చూపించారు. గురువారం అర్ధరాత్రి జరిగిన సంఘటన gunturలో సంచలనం కలిగించడంతో శుక్రవారం media ప్రతినిధులు అక్కడికి చేరుకున్నారు. శుక్రవారం తొంటి నొప్పితో హాస్పిటల్లో చేరితే ప్రాణం తీశారని కుటుంబ సభ్యులు ఆరోపించారు. ప్రాణం పోయాల్సిన డాక్టర్లే ప్రాణం తీశారని హాస్పిటల్ ముందు బంధువులు ఆందోళన చేశారు. సంఘటనకు సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి? guntur జిల్లాలోని తాడేపల్లి మండలం గుండిమెడ గ్రామానికి చెందిన 50 ఏళ్ల గుండిమెడ శ్రీనివాసరావు ఆసుపత్రిలో చేరారు. పేషెంట్ బంధువుల నుంచి సంతకాలు తీసుకోకుండానే ఆపరేషన్ చేశారని కుటుంబ సభ్యులు విమర్శించారు. ఆపరేషన్ సమయంలో రోగి మృతి చెందినప్పటికీ ఐసీయూలో ఉంచి మందులు కూడా రాశారని మృతుని బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆపరేషన్ చేసిన డాక్టర్ను నిలదీస్తే హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారని సమాధానమిచ్చారని అన్నారు. దీంతో మృతుని బంధువులు ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు.
మేము శుక్రవారం జాయిన్ అయ్యామండి. తొంటి నొప్పి అన్నాడు, బాగా తొంటి నొప్పితో అల్లాడిపోతున్నాడని మంగళగిరి తీసుకెళ్ళాం. మంగళగిరి తీసుకెళ్ళినప్పుడు మంగళగిరిలో ఉన్న ఆయన ఇక్కడికి మాకు ఆరోగ్యశ్రీ మీద పెట్టిస్తామని ఇక్కడికి రాశాడు. ఆయన అక్కడికి అడిగామండి, మరి మా నాన్నకి ఇట్ట పక్షవాతం ఉంది, ఇలా ఆపరేషన్ చేయొచ్చా లేదా అని కూడా అడిగాము. ఏం కాదమ్మా అని ఆయన ఇక్కడికి పంపించారు. ఇక్కడ పంపించినాక అప్రూవల్ అయిద్దమ్మా, సర్జరీ చేద్దాం అన్నారు. ఏం సార్ మరి ఇలా మా నాన్నకి పక్షవాతం ఉంది, స్ట్రోక్ మనిషి, ఆపరేషన్ చేస్తే ఏదన్నా ప్రమాదం ఉందా అని కూడా అడిగాను సార్ మేము. ఏం ప్రమాదం కాదమ్మా అన్నారు. ఏం ప్రమాదం లేదమ్మా అన్నారు. ప్రమాదం లేదన్నారు, ఆపరేషన్ చేశారు అనే సంగతి కూడా మాకు తెలియదు. లోపలికి తెలిసిందైతే ఎవరో చెప్తే మేము వెళ్ళాం పైకి. ఆపరేషన్ చేసింది కూడా ఇదిగో ఇలా చేసామమ్మా, ఇదిగో ఈ రాడ్ వేసామమ్మా అని కూడా మాకు చూపించలేదు. మా నాన్న ఐసీలో ఒక రోజు ఉంచారన్న మా నాన్న, అంతే. ఒక రోజు నుంచి ఇవాళ రూమ్కి షిఫ్ట్ చేశారు 12 రూమ్కి షిఫ్ట్ చేసేసరికి ఇంకొరకు వచ్చేసింది, ఇంక మనిషి లేడు.